ఉగాది రోజు పచ్చడి ఎందుకు తినాలి, తినేటప్పుడు ఎలాంటి మంత్రం జపించాలి, దానివల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏంటి, అసలు పచ్చడి తినడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు వస్తాయి, సో వీటన్నిటి గురించి చాలా మంది కూడా తెలియదు. సో మొత్తానికి ప్రజెంట్ జనరేషన్లో పిల్లలందరూ కూడా ఏ విధంగా ఉన్నారంటే, పండగ వచ్చింది, పచ్చడి తిన్నామా, ఎంజాయ్ చేసామా, నెక్స్ట్ డే రోజు మళ్ళీ మన పనులు మనం చేసుకున్నామా, ఇదే విధంగా ఉంటుంది. కానీ అసలు ఈ పండగ ఎందుకు వచ్చింది, దీని వెనకాల పరమార్థం ఏంటి, ఉగాది పచ్చడిలో ఏమేం వేస్తారు, దాన్ని తినడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి, అండ్ పచ్చడి తినేటప్పుడు ఎలాంటి మంత్రం జపించాలి, సో ఇవన్నిటిని తెలియజేయాలంటే ఖచ్చితంగా మన పూర్వీకులు మనకు చెప్తే తప్ప ఎవ్వరికి కూడా తెలియదు. సో అప్పటి రోజుల్లో ఎట్లా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక పరికరాలు కానీ, సెల్ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, టీవీలు కానీ ఏవి కూడా ఉండేవి కాదు. ఒక పండగ వచ్చిందంటే సరదాగా మన రిలేటివ్స్ కానీ అందరూ కూడా, చుట్టాలందరూ కూడా వచ్చి ఒకచోట గుమిగూడి వాళ్ళు ఒకరితో ఒకరు కష్టాలు సుఖాలు అన్నీ కూడా పంచుకుంటూ ఇక్కడ ఏం జరిగింది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే అన్నీ కూడా వాళ్ళు కలిసి పంచుకునేవాళ్ళు. సో అందుకోసమని అప్పట్లో ఎక్కువ స్ట్రెస్లు కూడా ఉండేవి కాదు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా కనీసం ఏ పండగ కానీ ఎక్కడా కూడా అందరూ కలిసి ఉండకుండా ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్లలో, ల్యాప్టాప్లలో, టీవీలలో ఫుల్గా చిన్న పిల్లలు కూడా అందులో ఫుల్ నిమగ్నం అయిపోతూ ఉన్నారు. అందుకోసమని వాళ్ళకు చిన్న వయసులోనే స్ట్రెస్లు రావడం కానీ, కళ్ళు కనిపించకపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సో ముఖ్యంగా ఉగాది పచ్చడిలో తీపి, కారం, పులుపు, వగరు ఇవన్నీ కూడా, చేదు అన్నీ కూడా కలుపుతారు. ఇవన్నీ కూడా తినడం వల్ల ఆ రోజు అంటే ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు రోజు ప్రతిరోజు కూడా ఈ పచ్చడి అనేది తీసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు ఋతువుల్లో కానీ కాలంలో కానీ కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి కాబట్టి వాటి వల్ల మనకు అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకోసమని ఈ పచ్చడిలో ఉన్నటువంటి అన్ని రకాల షడ్రుచులు మనం తీసుకుంటే వాటి వల్ల కొంచెమైనా ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కొంచెం ఉపశమనం కలుగుతుంది. అయితే ఉగాది పచ్చడి తీసుకునేటప్పుడు శతాయు వజ్రదేహాయ అని ఒక శ్లోకం కూడా ఉంటుంది. ఈ శ్లోకాన్ని జపిస్తూ మనం ఈ ఉగాది పచ్చడి తీసుకుంటే దానివల్ల ఇంకా ఎక్కువగా మనకు బెనిఫిట్ వస్తుందనే విధంగా కూడా మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఉగాది పచ్చడి యుగానికి ఆది, అంటే మనం యుగము ఈ రోజు స్టార్ట్ అయిందని కొంతమంది అంటారు, ఇంకొంతమంది శ్రీరాముడికి ఈ రోజు పట్టాభిషేకం జరిగిందని ఇంకొంతమంది అంటారు. ఇట్లా రకరకాల నక్షత్రాలు పుట్టడం కానీ మన శాస్త్రాలు వాటన్నిటి కూడా ఈ రోజే పుట్టాయని అంటే రకరకాలుగా కథనాలు ఉన్నప్పటికీ అన్నిటి యొక్క సారాంశం మాత్రం ఒక్కటే. మన జీవితంలో, మానవుల యొక్క జీవితంలో ప్రతి ఒక్క ఎమోషన్స్ అన్నీ కూడా కలగలిపి ఈరోజు ఉగాది పచ్చడి రూపంలో తీసుకుంటామని, దానివల్ల కాలాలు కానీ అదేవిధంగా ఋతువుల మార్పు చేర్పుల్లో ప్రజలందరికీ కూడా కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి వాటి వల్ల కొంచెమైన ఉపశమనం పొందడానికి ఈ విధంగా షడ్రుచులు కలిపి ఉగాది పచ్చడిలో తీసుకుంటారని అంటుంటూ ఉంటారు. సో మొత్తానికైతే అసలు ఉగాది పచ్చడి ఎందుకు తీసుకోవాలి, ఎలాంటి మంత్రం జపించాలి, ఇవన్నీ కూడా మన పిల్లలకి ముందు జనరేషన్కి మనం చెప్తేనే ఖచ్చితంగా తెలుస్తుంది, వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్తేనే తెలుస్తుంది.